దేశం యొక్క సిటిజన్షిప్ ఇచ్చినటువంటి ఈ భారతదేశం వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కాదు రోహింగ్యాలు కాదు వీళ్ళు పాకిస్తాన్ నుంచి రాలేదు తోటి భారతీయులకి భారతదేశంలో స్వతంత్రపచ్చ దశాబ్దాల కాలం తర్వాత కూడా కనీసం ఆధార్ కార్డు కూడా లేదంటే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ రక్షణ వ్యవస్థ మానవతావాదం జీవించే హక్కు తోటి మనుషుల పట్ల చూపించాల్సిన ప్రేమ ఇవేవి కూడా వాళ్లకు కల్పించలేదు అంటే ఇది ముమ్మాటికి రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని నేను ఈ సమాజాన్ని ప్రశ్నిస్తున్నా గతంలో తొమ్మిది సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి అంతకంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఫలితంగా ఇప్పటికీ వీళ్ళు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూనే ఉన్నారు ముప్పై సంవత్సరాలు చేరకుండానే తాగుడుకు బానిసై చనిపోతూ ఉంటే విధావులుగా మారినటువంటి అక్కా చెల్లెలకు అండగా ఎవరుండాలి ప్రభుత్వం కనీసం వాళ్ళకి ఆధార్ కార్డ్ లేకపోతే రేషన్ బియ్యం ఎక్కడి నుంచి ఇస్తారు వీళ్ళు మనుషులు కాదా మనతో పాటు జీవించాల్సిన మనుషులు వీళ్ళు కాదా ఈ దేశంలో వాళ్ళు వాటాదారులు కాదా ఈ సందర్భంలో డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఒక మాటను నేను గుర్తు చేస్తా ఉన్నా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అన్ని అన్ని సామాజిక వర్గాలకు హక్కులు ఇచ్చినప్పుడు ఒక మాట చెప్తారు విఆర్ నాట్ బెగ్గర్స్ ఆఫ్ దిస్ కంట్రీ ఆర్ షేర్ హోల్డర్స్ ఆఫ్ దిస్ కంట్రీ అని ఈ దేశంలో వీళ్ళు వాటాదారులు కారా అని గౌరవం ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు కొద్దిమంది అనుకోవచ్చు మా పిలుపు మేరకు ఓ నూట యాభై మందో ఇంకా మీడియా మిత్రులు వచ్చి ఈ చెంచులకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారని అనుకోవచ్చు కబర్దార్ లో కూడా చాలా పోరాటాలు చేసి వేలాది మందిని కూడగట్టినటువంటి వ్యక్తులు మేము ఈ రోజు కాకపోయినా ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ఈ చెంచులకు జరుగుతున్న అన్యాయాన్ని భారతదేశ వ్యాప్తం చేస్తాం సమతా సైనిక దళ దక్షిణ భారతదేశ అధ్యక్షుడిగా బాబాసాబ్ అంబేద్కర్ గారి మునిమనవడితో త్వరలోనే బాంబోలో ప్రెస్ మీట్ పెట్టి ఈ చెంచులకు న్యాయం జరగాలని చెప్పేసి అక్కడి నుంచి డిమాండ్ చేయిస్తాం రకరకాల పార్టీల దగ్గరికి వెళ్ళి మీరు అనుకోవచ్చు ఈ అభాగ్యులు ఈ అనాథలు ఈ చదువు రాని వాళ్ళు వీళ్ళకు దిక్కెవరని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం దాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి ప్రజా సంఘాలు కూడా వీళ్ళకు పోరాటంగా అండగా ఉండి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం మొత్తం తెలంగాణ ఆంధ్ర కర్ణాటక తమిళనాడులో ఉన్నటువంటి మా యాక్టివిస్టులందరికీ కూడా ఏకం చేసి ఈ మారుమూల పల్లెటూరులో జరిగినటువంటి సంఘటనని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తిన ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రాబోయే వాళ్ళకి ఎవరు చేస్తారు ఇంత దూరం ఎవరు పోతారని కానీ ఖచ్చితంగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా మానవతావాదులందరికీ ఒకసారి చూడండి ఆ అభాగ్యుల ముఖాలు చూడండి వాళ్ళ వాళ్ళ బలహీనతను చూడండి వాళ్ళు ఈ దేశస్థులు కాదా అని అడుగుతున్నా అద్నాన్ సామి అద్నాన్ సామి లాంటి పాకిస్తాన్ సింగర్కు కూడా ఈ దేశంలో సభ్యత్వం ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం అనేది మన తోటి భారతీయులు మన వాళ్ళు మన సంస్కృతిలో మమేకమై జీవిస్తున్నటువంటి ప్రజల మీద ఇంత వెలువేత అవసరమా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి సూటుగా ప్రశ్నిస్తున్నా అయ్యా ఆయన రాజ్యం పోయిన తర్వాత మీరు ప్రజా పరిపాలన తీసుకొస్తున్నారు మరి మీ ప్రజా పరిపాలనలో వీళ్ళు భాగస్థులు కాదా అని నేను అడుగుతున్నా జూపల్లి కృష్ణారావు గారు మీరు మంత్రిగా పలు సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ మరి ఈ ప్రజలకు అండగా ఉంటున్నామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు మీ ప్రజలు కాదా ఈ ప్రాంతపు ప్రజలు కాదా వీళ్ళు వేరే దేశం నుంచి చొరబడ్డారా ఈ దేశంలోకి ఈ సందర్భంగా మీ మనసాక్షిని మీరే ప్రశ్నించుకోండి ఈ ఈ పార్టీ తో కొద్ది మందికి కూడా న్యాయం చేయలేకపోతే మరి మన పార్టీలెందుకు మన న్యాయ వ్యవస్థ ఎందుకు మన ప్రభుత్వం ఎందుకు ఈ సందర్భంగా బుద్ధిజీవులందరూ కూడా ఆలోచించి రాబోయే పోరాటానికి స్ఫూర్తిగా ముందు నిలవాలని రాబోయే రోజులలో దూరం అనుకోకుండా ఈ అభాగ్యులకి తోటి భారతీయులకి మనం అండగా నిలబడాలని చెప్పేసి వాళ్ళ తమ్ములుగా వాళ్ళ బిడ్డలుగా మనం అందరం ప్రొ చేయాలని చెప్పి రాబోయే రోజులలో ఇంకొన్ని అప్డేట్స్ కోసము మా అందరితో టచ్లో ఉండండి సోషల్ మీడియానే మనందరికీ కలిపింది మనందరినీ కదిలిస్తుంది ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఈ సమ మన చెంచు భారతమ్మకు కొద్దో గొప్ప రక్షణ న్యాయం లభించిందంటే ఈ సోషల్ మీడియా ద్వారా మనం కనుక నోరు విప్పి ఉండకపోతే మనం వాళ్ళకు బాధ్యత వహించి మనం దాన్ని ఖండించి ఉండకపోతే మరి ఈ మంత్రిగారు పంపించి వాళ్ళ కామాత్రం చేసేది కాదు ఈ మెరుగైన వైద్య మెరుగైన వైద్యం కోసం ఇక్కడ నుంచి ఆ తల్లిని అంత దూరం పంపించే వాళ్ళకు కాదు ముప్పై సంవత్సరాల వయసున్న భారతీయులు తాగుడికి బానిసై చనిపోతున్నారంటే తిండి తిప్పలేక చనిపోతున్నారంటే నిరక్ష రాస్యత కలిగి ఉన్నారంటే అర్థం చేసుకోండి వాళ్ళ జీవితాన్ని అడవిలో వాళ్ళ జీవనానికి వదిలేసిన వాళ్ళు స్వేచ్ఛగా హ్యాపీగా బతుకుండే వాళ్ళు కావచ్చు వాళ్ళు భారతీయులేనన్న సంగతి గుర్తెరగాలని తోటి భారతీయులుగా మన భారతీయులకు మనం అందరం మద్దతుగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా పిలుపు మేరకు వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి జైభీములు ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజులలో కంపల్సరిగా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈ చెంచులకు నేను న్యాయం చేస్తానని ప్రకటించేంత వరకు మనం పోరాడదామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా భీములు తెలియజేస్తూ ఉన్నాను మరి ఇంకా మిస్ అయినటువంటి నేరస్తులను కూడా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా సార్ ప్లీజ్ ఇంకా ఉన్నటువంటి ఆ నేరస్తులను కూడా అరెస్ట్ చేసి మీ చిత్తశుద్ధిని చాటుకొని ఈ బలహీన ప్రజలకి పోలీసు రక్షణ వ్యవస్థ ఎప్పుడు తోడుగా ఉంటుందనేటువంటి ఒక భరోసాని మీరు ఇవ్వమని చెప్పి రెండు చేతులు జోడించి మరి వేడుకుంటున్నా దయచేసి మీరు వాళ్ళకి ఆ భరోసాను కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను భీమ్ పోరాడతాం భారతమ్మకు న్యాయం భారతమ్మకు న్యాయం జరిగే